ప్రభాస్‌ను ప్రేమించి ఒంటరిగా జీవితాన్ని గడిపేస్తున్న ఇద్దరు తెలుగు హీరోయిన్లు. prabhas ఈ పేరుకు పరిచయం అవసరం లేదు. ఆయన పేరు చెబితే చాలు ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటారు. prabhas కు నలభై ఐదు ఏళ్లు వచ్చేశాయి. అయినా ఇప్పటికీ పెళ్లి కాలేదు. పెళ్లి అనేసరికి ఓ స్టోరీ బయటకొచ్చింది. అదేంటంటే prabhas ను ప్రేమించి నలభై ఏళ్లు అయినా పెళ్లి చేసుకోకుండా ఉన్న లేడీ హీరోయిన్స్ గురించి. ఆ హీరోయిన్స్ ఇద్దరు బ్యాక్ టు బ్యాక్ prabhas సినిమాల్లో హీరోయిన్స్ గా నటించారు. వాళ్ళ ఇద్దరితో నటించిన సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఆ హీరోయిన్స్ మరెవరో కాదు, అనుష్క, త్రిష. prabhas త్రిషతో పౌర్ణమి, వర్షం, బుజ్జిగాడులో నటిస్తే అనుష్కతో బిల్లా, మిర్చి, బాహుబలి, బాహుబలి టూ సినిమాల్లో నటించారు. నిజానికి prabhas త్రిష కలిసి సినిమాల్లో నటించేటప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళు ఇద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, క్యూట్ ఉంటారంటూ అప్పట్లో ఓ రేంజ్ లో ప్రోత్సహించారు. కానీ prabhas కానీ త్రిష కానీ ఎప్పుడూ కూడా లవ్ స్టోరీ గురించి చెప్పలేదు. నిజానికి త్రిషతో prabhas ప్రేమాయణం అని అప్పట్లో వార్తలు వచ్చాయి. అలానే త్రిష కూడా prabhas ప్రేమ కోసమే పెళ్లి చేసుకోలేదని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించాయి. ఆ తర్వాత అనుష్కతో కలిసి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసినప్పుడు ఫ్యాన్స్ అలానే స్పందించారు. ఇక అనుష్కతో అయితే prabhas ప్రేమించినట్టు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని, అందుకే పెళ్లి చేసుకోలేదని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇక అలానే prabhas కూడా తన పెళ్లి గురించి ఇప్పటికీ ఏం చెప్పలేదు. అనుష్క కూడా సినిమాల్లోనూ నటించట్లేదు, అటు పెళ్లి చేసుకోలేదు. అసలు prabhas కోసమే ఆమె పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారంటూ మరోవైపు వార్తలు వినిపిస్తున్నాయి.